ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాము. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై వచనం. మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషముగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈరోజు పరిశుద్ధాత్మ వాగ్దానము బైబిల్ గ్రంథంలో చూస్తే మీ దుఃఖము సంతోషమగును. ఆ రోజు యేసు ప్రభువారు శిష్యులతోనూ జనసమూహముతోనూ మాట్లాడుతున్నటువంటి మంచి సందర్భం. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్న గొప్ప సందర్భం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు అనేక మందిని చూస్తే వారు దుఃఖములో ఉంటున్నారండి, ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. శ్రమల వలన, కష్టాల వలన, అప్పుల వలన, ఇబ్బందుల వలన, కుమారులు కుమార్తెల వలన, తన భర్త వలన, భార్య వలన, కుటుంబీకుల వలన, స్నేహితుల వలన ఈరోజు చాలామంది కన్నీటితోనూ ఏడ్పులోనూ దుఃఖములోనూ మునిగిపోతామన్నారు. ఇది ఒక మాట చెప్పాలంటే ప్రతి వ్యక్తికి ఒక కఠోరమైన శక్తి అని చెప్పాలి. సాతాను చాలా కుటుంబాల్లో ఏడ్పుని తీసుకొస్తున్నాడు, కన్నీరు పెట్టేటట్టు తీసుకొస్తున్నాడు. ఎన్నో కుటుంబాలు ఈ దుఃఖములో మునిగిపోతూ ఉన్నారు. ఒకవేళ ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటుండగా నీవు కూడా, నీ కుటుంబం కూడా ఈరోజు ఇలాంటి పరిస్థితులు ఉండి ఉండొచ్చు. మరి నా దుఃఖానికి పరిష్కారం లేదా? అయితే ఎలా పరిష్కారం దొరుకుద్ది అని ఆలోచన చేస్తే వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథంలో యాభై మూడవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో యేసు ప్రభు గురించి గొప్ప ప్రవచనంలో ఏం రాయబడుతుందంటే, ఏడు వందల యాభై సంవత్సరాల ముందు ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభువారు దుఃఖము అంటే ఒక వ్యసనాక్రాంతుడిగాను మార్చబడ్డాడు అని బైబిల్లో ఉంది. అంటే దుఃఖాన్ని సరైన భాషలో తర్జుమా చేసుకుంటే అది దుఃఖము అని మనము చెప్పవచ్చును. మరి నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తూ ఉందంటే, మరి నీ దుఃఖాన్ని ఎవరు సంతోషంగా మార్చగలరంటే యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఆయన సిలువలో నీ దుఃఖాన్నంతా ఆ దుఃఖమనగా వ్యసనక్రాంతుడిగాను మార్చబడ్డాడు. బైబిల్ చెప్తుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో యేసు ప్రభువారే నీ దుఃఖాన్ని సంతోషంగా ఎలా మార్చగలడు? ఒకసారి యేసు ప్రభువారు నయూన అనే ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక తల్లి బిడ్డను పోగొట్టుకుందండి. పోగొట్టుకొని ఎంత ఏడుస్తుందంటే, దుఃఖముతో ఉంటే ప్రభువారు ఏం చేశారంటే ఆయన ఎదురుగా వచ్చి ఆమె ఆ పాడిని దింపి యేసు ప్రభువారు ఆమె దుఃఖాన్ని చూశాడు. చూసి బిడ్డ చనిపోయి ఉండగా తల్లి గుండె బాదుకుంటూ ఎంతో ఏడుస్తూ ఉంది. ఆ సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వెళ్ళి దుఃఖములో ఉన్న ఆ తల్లిని చూసి పాడె మీద ఉన్న ఆ బిడ్డను లేపి నిలబెట్టాడు. బైబిల్ ఈ విధంగా సెలవిస్తూ ఉంది. అవునండి, ఆ దుఃఖములో ఉన్న ఆ వ్యక్తికి ఆ బిడ్డ చనిపోతే తిరిగి లేపి నిలబెట్టడం ఒక సంతోషం. దుఃఖాన్ని దేవుడు సంతోషంగా మార్చగలడు. బైబిల్ ఈ విధంగా సెలవిస్తూ ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలా హృదయాలు కృంగిపోయి ఉంటాయి. బైబిల్ గ్రంథంలో ఈస్టర్ రోజున యేసు ప్రభు తిరిగి లేచిన దినాన్నంట బైబిల్ ఈ విధంగా అసలు మగ్దలేని మరి అనే వ్యక్తి ఎదురు చూస్తూ ఉంది. ఎందుకనంటే సమాధి చేయబడిన యేసు ప్రభువారు సమాధిలో లేడు, ఆయన తిరిగి లేచాడు. లేచినప్పుడు చూసి ఖాళీ సమాధిని చూసి బయటకు వచ్చి ఏడుస్తూ ఉందండి. ఏడుస్తా, ఓ తోటమాలి, నిజంగా నా ప్రభుని ఎవరో తీసుకెళ్ళిపోయారు అని అడిగితే, నిజంగా ఆ ప్రభువే ఆ యొక్క యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదిహేను వచనం ప్రకారంగా నిజంగా ఆ మాటను ప్రభు మాట్లాడుతున్నప్పుడు, ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె ఏడుస్తూ ఉంది. యేసయ్య మాట్లాడాక ఆమె దుఃఖమంతా తీరిపోయిందండి. అవును కదా, నిజంగా యేసయ్య మాట్లాడితే ప్రతి హృదయంలోని దుఃఖం ఖాళీ అయిపోద్దండి. ఈరోజు ప్రభు అంటున్నాడు, నీవు ఎటువంటి పరిస్థితిలో ఉన్నావో దేవుడే నీతో మాట్లాడుతున్నాడు ఈ వాగ్దానం ద్వారా. ఈరోజు నీ హృదయంలోని దుఃఖమంతా దేవుడు ఈ పునరుత్థానం వల్ల దేవుడు విడుదల విమోచన నీకు కలుగ చేయనుగాక. అలాగే నీ కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే ప్రభువారు ఈరోజు నిన్ను దర్శించి నీ జీవితంలో ఒక గొప్ప వెలుగుని, గొప్ప కార్యాన్ని దేవుడు నీ జీవితంలో చేసి నీకు ఒక గొప్ప సంతోషాన్ని, అవును కదా, పాపమే శాపమే ఒక దుఃఖాన్ని బాధను తీసుకొస్తుంది. యేసుక్రీస్తు అన్ని విమోచన ఇచ్చాడు కాబట్టి మనకు ప్రభు ద్వారా సంతోషము, ఆనందము, ఆ నిత్య జీవం ఉంది. అందుకే ప్రభు మూడో దినం తిరిగి లేచాడు. ఈరోజు గొప్ప పండుగ. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ యొక్క వాగ్దానం ఏంటండగా నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు నీ దుఃఖాన్ని యేసు ప్రభువారు పునరుత్థానం ద్వారా, పునరుత్థాన వెలుగు శక్తి ద్వారా నీ జీవితంలో గొప్ప సంతోషము, ఆనందం కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు తండ్రి. ఈ దినము ఎంతమంది బిడ్డలు దుఃఖముతో ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, శ్రమలు పాలై ఉన్నారు, సాతాను చేత పట్టి పీడించబడుతున్నారు.
వారిని ఆ దినము ఒక తల్లిని, ఆ దినము మగ్దలేని మరియని మీరు ఎలా కలిసి మాట్లాడారో నాయన అద్భుతం చేశారో, నీ బిడ్డల జీవితంలో ఒక అద్భుతం జరుగునుగాక. ఈరోజు వారిని మీరు దర్శిస్తున్నందుకు వందనాలు. ఏ విధంగా మీరు దర్శిస్తున్నారో ఆ విధంగా దర్శించి సంతోషంగా వారికి ఇచ్చినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డకు శుభాలు, దయా కిరీటం ధరింపు చేయండి. వివాహ దినాన్ని జరుపుకుంటున్నటువంటి బిడ్డలకు నాయన మరొకసారి వారికి నాయన ఆశీస్సులు, ఆశీర్వాదాన్ని ప్రకటిస్తూ వారి వైవాహిక దాంపత్య జీవితాన్ని మీరు దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రతి ప్రార్థనను మీరు ఆలకించి సహాయం చేసినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.